దుబ్బకాల్వ గ్రామంలో ఘనంగా కందూరు వేడుకలు. మునుగోడు మండల గ్రామం దుబ్బకాల్వ భక్తులు అధిక సంఖ్యలో వచ్చినప్పుడు డప్పుల శబ్దాలతో కూడా దేవునికి మొక్కులు తీర్చుకుంటూ ఆనందం పడ్డారు. ఒకటి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఐదు గంటలకు రథం ఊరేగింపు, రాత్రి ఎనిమిది గంటలకు దేవునికి పాతాలు. ఇక పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఐదు గంటలకు కందూరు కార్యక్రమం. ఇందులో గుడి సభ్యులు అభిషేక్, అబ్దుల్ అఖాన్, అదేవిధంగా ముజువాటు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం మొహరం పండుగలకు ప్రత్యేకంగా దుబ్బకాల్వ గ్రామం, మునుగోడు జిల్లా దుబ్బకాల్వలో అమ్మ బీ ఫాతిమమ్మ దర్గా ఉన్నదని మాకు తెలియడం జరిగింది. బీ ఫాతిమమ్మ దర్గాకి పీర్ల పండుగ ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక దగ్గరికి నాకు, నా పేరు జార్పాట్ సైదులు, పంతంగి గ్రామం. నాకు ప్రతి సంవత్సరం హసేన్ హుసేన్ నాల్సాబ్ అమ్మ బీ ఫాతిమా వాళ్ళ ఆశీర్వాదం దిక్కుకెళ్ళి నాకు ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక దగ్గరికి తీసుకెళ్ళి నాకు వాళ్ళ దీవెనలు వాళ్ళ పిలుపు మేరకు నన్ను తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నల్గొండ లతీఫ్ సాబ్ హజరత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి రహమతుల్లా అలై మోమినా యా ముజావర్ వాళ్ళ దిక్కుకెళ్ళి ఇక్కడ ఈ దర్గా అమ్మ బీ ఫాతిమా దర్గా చాలా సంవత్సరాల కన్నా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దర్గా ముజావర్ ఆదిల్ అఖిల్ పాషా ఆయన ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు ఎల్లప్పుడూ ప్రతి సంవత్సరం శుక్రవారం శుక్రవారం ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. ఆ భక్తులకు అనుకూలంగా వాళ్ళ మొక్కులకు అతీతంగా వాళ్ళు ఇక్కడ ఏదైతే కోరికలు నెరవేరుకుంటారో నెర కోరుకుంటారో ఆ కోరికలు ఈ అమ్మ బీ ఫాతిమమ్మ దీవెనలతో వాళ్ళ కోరికలు నెరవేరుతున్నందుకు ప్రతి సంవత్సరం ఇక్కడ మొహరం పండుగ మొహరం పండుగను అధిక సంఖ్యలో ఎక్కువ భక్తులు పాల్గొని సంతోషంగా జరుపుకుంటున్నారు. నేను కూడా ఆమె రాత్రి కలలోకి నా కలలోకి వచ్చి నా కందూరు జరుగుతున్నది ఇక్కడ మొహరం పండుగలో పాల్గొనాలని నాకు పిలుపు మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడం.